హాయ్ అండి అందరికీ, welcome to my channel Neelima Vibe. ముందుగా అందరికీ మహా శివరాత్రి శుభాకాంక్షలు. ఈ నెల ఫిబ్రవరి 15వ తారీఖున ఆదివారం నాడు మహా శివరాత్రి వస్తుందండి. శివ పూజకు వెలిగించవలసిన దీపాలు మీకు చూపించబోతున్నా. ముందుగా గణపయ్య పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత నారికేళ దీపం మరియు రుద్రాక్ష పిండి దీపం, అఖండ దీపం పెట్టుకున్నానండి. అయితే నా దగ్గర శివలింగం లేదండి, బియ్యపిండితో శివలింగం చేసుకున్నాను. అభిషేకం చేసుకోలేకపోయానండి. కానీ శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మారేడు ఆకులతో అందంగా అలంకరించుకున్నానండి. యూట్యూబ్లో మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. శివయ్యని మరియు దీపాలని పూలతో అలంకరించుకొని, పండ్లను నివేదించి, దీపాలను వెలిగించుకొని, ధూపం చూపించి, కొబ్బరికాయ కొట్టి హారతితో ముగించుకున్నానండి. చూడండి, బాగుందా శివలింగం? మంచిగా వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చక్కగా కుదిరింది. బియ్యపిండితో తయారు చేశానండి. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారండి. తనని తానే నా చేతులతో తయారు చేసుకునేలా చేశాడండి. చక్కగా భక్తితో చేసుకున్నానండి. పూజ కూడా తృప్తిగా చేసుకున్నానండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి.